Hi friends, ఇలా ఉల్లిగడ్డలు ఇవేంటి
friends చెప్పాలి,
చెప్పు.
ఇది కందగడ్డ ఫ్రెండ్స్.
అదే మొరంగడ్డ.
మురంగడ్డ అంటారా ఎర్రగడ్డ అంటారా?
మొరంగడ్డ అంటారు, కా కందగ.
మేమైతే కందగడ్డ అంటాం, మీరేమంటారో కామెంట్ అయితే కామెంట్ బాక్స్లో చేయండి.
నీకు ఇగో నువ్వు వెయ్యి, నేను లంగ పని చేస్తానా?
ఇగో చెప్పాలనా, ఇగో ఇట్లా ఊపుకుంటే అడగాలి, ఇట్లా పట్టుకొని అడుగుడు కాదు.
నన్ను అడుగు. సరే, నా తోక.
నీదేంటిది తోకనా?
తోకే ఇంకేం?
ఇలా ఛాలెంజ్ అయితే ఏం లేదు,
చలో నడిపిస్తానా?
నడిపించేసి బండి. ఇంకేం ఇంకా ఆవిడెందుకు, ఇక
ఓకే.
ఆవిడెందుకు ఆలస్యం ఎందుకు? ఆడుంటే ఇటు పెట్టినావా?
ఆలస్యం అమృతం విషం. ఓకే. వీరులార మీకు ఎర్ర దండాలు, మీ పద పదాన పదివేల దండాలు.
కందగడ్డ ఒకటేసారి వచ్చేది మన ఎప్పుడు శివరాత్రి. ఓ రామ, ఇప్పుడు అట్లా కాదు, ఎప్పుడు పడితే అప్పుడే దొరుకుతుంది కందగడ్డ కాదా ఫ్రెండ్స్?
అమరులార బిడ్డలార మీ పద పదాన పరిపరి దండాలు.
ఎర్రగడ్డ పడి పడి దండాలు. ఇది పెడదామన్నా కూడా టిక్కరం టిక్కరం టిక్. ఒక్క నిమిషం ఒక్క నిమిషం, వన్ సెకండ్
అబ్బో
వన్ సెకండ్, tick tick tick
అట్లనా?
అనుకుంటాను అట్లా నేనని, అది ఎట్లయితుందో తెలియదు,
ఆహా, ఇగో అబ్బో, ఇగో ఇక్కడ నాది.
చూద్దాం.
అబ్బో ఇట్లా పెట్టాలి. చలో.
ఇట్లా పెట్టాలి ఇట్లా పెట్టాలి ఎట్లా పెట్టాలి అనుడు. ఒక్క నిమిషం, one second
second.
One second.
దండాలు సమ్మన్న మాయన్న సమ్మన్న, దండాలు సమ్మన్న, ఎర్రెర్రని దండాలన్న ఎర్ర దండు దండాలు.
ఇలా ఇలా పూలగాడు హుషారున్నాడే.
ఈడ పెట్టింది అనుకో,
ఆడ పెడితే ఏమైతే దిడ్డుకొస్తుందా?
నాకు వచ్చినట్టే అవుతుంది. మెచ్చిన చూద్దాం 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 లేరా. ఓహో, అక్కడ పెట్టినావా? పెట్టుకో పెట్టుకో, పర్వాలేదులే.
తొలకరి జల్లుకు తొలకరి జల్లుకు
మస్తు పెడతాను కదనే.
నాగలిది నేటి బంగారు మరిది, నాగలిది నేటి బంగారు మరిది, సదేడ పెట్టాలను మరిది.
అంతే అంటావా?
గరక సన్నని గజ్జెల వదినే, గరక సన్నని గజ్జెల వదినే. తప్పు, ఇక్కడ పెట్టాలి. చూస్తూ చూస్తూ తప్పు చెయ్యకూడదు.
అవునా? ఏమో తెలియదు. బా చా దేవుడా, ఇంత పని చేతివయ్యా.
గరక సన్నని గజ్జెల వదినే, గరక సన్నని గజ్జెల వదినే, ఒడ్డు మీద పెట్టిపోవో వదినే.
చా
మారేడు నీవని ఏరేరితేను, మారేడు అబ్బా మారేడు దళములు నీ పూజకు, గంగమ్మ మెచ్చిన జంగమయ్య, గంగను తేన నీ సేవకు. శివ శివ శంకర భక్తవ శంకర శంభో హర హర మహాదేవ.
బా ఆ దేవుడా, అయితే పండుగ చేసుకో, పర్వాలేదులే. ఇంత పని చేత్తివే నన్ను.
శివ శివ శంకర.
చా
అల్ల దుర్గమో ఇల్ల దుర్గమో దాగుల్ల మొగుళ్ళ ఆట. ఒకడెనక ఒకడ బండెక్కి బండ జారుతుంటే పల్లె నా పల్లె తల్లి.
అందుకునుడు ఇట్లా
మరి సందు దొరికితే కథమే.
ఎంత చేస్తాడంటే.
ఓకే. అబ్బా మోసపోతిరా. ఎరువాక సాగరు రన్ను చిన్నన్న, నీ కష్టమంతా తీరును రన్ను చిన్నన్న. కళ్ళ కపటం ఎరుగని వాడా, లోకం పోకట తెలివని వాడా, ఏరువాక ఏరువాక నువ్వు ఏరువాక సగరు రన్ను చిన్నన్న, నీ కష్టమంతా తీరును రన్ను చిన్నన్న.
పట్ట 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 చంపుతాను కదనే, మింగుతాను కదనే, నా కాయలన్నీ మింగెత్తానువే.
ఆ, ఇక
బా ఇంత కుళ్ళిపోతాను. బా నీ ఎక్కువ ఉన్నాయి కదనే,
ఆ,
నీ ఎక్కువ ఉన్నాయి.
ఆ,
ఛా
ఆ,
పిల్లం
ఉమ్, ఉమ్. చలో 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 దోసో బీస్.
నీ నాలుగు ఉన్నాయి, రెండే ఉన్నాయి. అంటే వీళ్ళు ఎక్కడ చూస్తే ఓడిపోతా అన్నట్ట.
అట్లెందుకు అనుకుంటావు? ఆఖరి క్షణంలో కూడా.
చూద్దాం చూద్దాం.
ఉమ్, అల్లా నేను అల్లా. ఆ,
మింగేటో నువ్వు ఇప్పుడు.
ఉమ్, చలో. ఉమ్, ఉమ్.
బా
ఏ
నువ్వు పుట్టిన సంది ఇంత తెలియకల్లా నువ్వా? కడుపులో ఉన్నప్పుడే నేర్చుకున్నావా?
ఏ ఇప్పుడు ఇప్పుడు అప్- అంటే అప్పుడు నేర్చుకున్నాకనే పుట్టినా నేను.
ఆ కడుపులో నేర్చుకున్నాకనే పుట్టినావా?
ఆ, మా అయ్యి అట్లే అన్నది నన్ను.
ఏ గిది ఇల్లదే అనుకుంటా.
ఆహా తీసుకోరాదు. మా అయ్యి నన్ను అట్లనే కన్నది.
ఏమవుతుంది?
ఏమైతలేదు.
మదిలోని బాల ఎదురైన వేళ హాయమ్మ హాయమ్మ హాయమ్మ.
తిడితే మింగుతాడు దేవుడా, నన్ను ఇరకనిత్తలేడు కొరకనిత్తలేడు. ముందుకు పోతే బాయి వెనక పోతే చెరువు అన్నట్టున్నది నా పరిస్థితి.
అవునా?
ఉన్న ఒక్క కాయకు. చా దేవుడా, ఒక్క కాయన్న చంపి చూస్తానని చూస్తాను.
నువ్వా?
ఇట్లా చూస్తే ఎక్కడ దక్కని ఎక్కడ చేస్తాడు నన్ను అస్సలకే.
ఇక పెట్టుకో. దండాలో సమ్మన్న మాయన్న సమ్మన్న.
అమ్మా
కానీ అరే కానీ
అరే బాగుతలేదానే
ఉబ్బా అనుకోవటంలట ఏదో జక్కున్నారట.
దేవుడా, ఓ దేవుడా, నన్ను ఎందుకు ఇట్లా చేస్తాను రోజు రోజు? ఈడబెట్టినా మింగుతాడు, ఈడబెట్టినా మింగుతాడు.
ఇది అంతే, కేల్కతం దుకాణం బంద్. ఓకేనా?
ఛీ, నాకు ఈ మధ్యలో అయ్యత్తలేదు నా జీవితం. ఓకే ఫ్రెండ్స్,
ఓకేనా? మా కందగడ్డల గేము ఉల్లిగడ్డ ఏమి ఇలా ఉందో కామెంట్.
కందగడ్డ ఉల్లిగడ్డ గేమ్ ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే తప్పకుండా చేయండి.
ఫన్ ఫన్గా జరిగింది. ఓకేనా?
లాస్ట్గా అయితే నేను మింగిండు. ఇదే ఇవైతే మీకు కందగడ్డ అంటాం తెలుసు కదా ఫ్రెండ్స్ మీకు.
కొందరు మురంగడ్డ అంటారు, కొందరు కందగడ్డ అంటారు.
అవునా, మొరంగడ్డ అన్న సంగతి అయితే నేను వినలేదు.
చిలకడ దుంప కూడా, చిలకడ దుంప.
చిలక అంటారు. అవును, మేమైతే కందగడ్డ అదొకటే అంటాం, మీరేమంటారు కామెంట్ చేయండి.
ఓకేనా?
ఓకేనా, బాయ్ మరి.
బాయ్.